చుట్టమల్లే పాట రిలీజ్ అయ్యాక ట్రెండ్ లో ఉండాల్సింది దేవర సినిమా కదా, మరి అదేంటి తారక్కి సంబంధించిన మరో విషయం ఉన్నట్టుండి లైమ్ లైట్లోకి వచ్చేసింది? ఏదైతేనేం తారక్ పేరు వినిపిస్తుందనుకోవాలా, దేవరను పక్కకు నెడుతున్న ఆ సినిమా ఏంటని జాగ్రత్తగా ఆరా తీయాలా? మాట్లాడుకుందాం వచ్చేయండి.
నందమూరి అభిమానులు చాలా కాలంగా ఎదురుచూస్తున్న రొమాంటిక్ మెలోడీ సాంగ్ ని విడుదల చేసింది దేవర టీం. పాట నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. తారక్ జాన్వీ కెమిస్ట్రీ గురించి భలే మాట్లాడుకుంటున్నారు జనాలు. తారక్ మేకోవర్ అయిన తీరుకు ఫిదా అవుతున్నారు. మరి మాట్లాడుకోవడానికి ఇన్ని విషయాలు ఉన్నప్పుడు ట్రెండ్లో ఉండాల్సింది దేవర మూవీ కదా. దేవరను క్రాస్ చేసి ఉన్నట్టుండి ట్రెండ్ అవుతోంది తారక్ ప్రశాంత్ నీల్ మూవీ. ఈ నెల తొమ్మిదిన ఈ సినిమాకు ముహూర్తం కుదిరింది. ఆల్రెడీ మూవీ ఆఫీస్ తీసుకున్నారు. వర్క్ స్టార్ట్ అయింది. మరి పూజా కార్యక్రమాలు కూడా అదే ప్రాంగణంలో ఉంటాయా అనేది ప్రస్తుతానికి క్యూరియాసిటీ పెంచుతోన్న విషయం. తారక్కి సంబంధించి దేవర షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. మరోవైపు వార్ టూ పనులు జరుగుతున్నాయి. ఇంతలోనే నీల్ సినిమాకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇప్పటికైతే first Devara part one shoot complete చేస్తారు తారక్. ఆ వెంటనే వార్ టూకి వెళ్తారు. దాంతోపాటు సైమల్టేనియస్గా నీల్ సినిమా షూటింగ్లోనూ పాల్గొంటారు. ఇప్పుడు కనిపిస్తున్న సినారియో బట్టి వార్ టూ, ప్రశాంత్ నీల్ సినిమాలు విడుదలయ్యాకే దేవర టూ స్టార్ట్ అవుతుందా, లేకపోతే మధ్యలో దేవర టూకి కూడా కాల్ షీట్ అడ్జస్ట్ చేస్తారా? సర్దుబాటు చేస్తే ఓకే, లేకుంటే అప్పటిదాకా కొరటాల ఈ సెకండ్ పార్ట్ మీదే వర్క్ చేస్తారా, ఇంకేదైనా ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతారా? దేవర సెకండ్ చాప్టర్ కోసం ఫ్యాన్స్ ఎన్నేళ్లు వెయిట్ చేయాలి? ఇప్పుడు ఇదో ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడుస్తోంది.